హాయ్ అండి. నమస్తే అందరికీ. ఆహ్, ఈరోజు మనము పొంగనాలకి కాంబినే పొంగనాలు ప్లస్ కాంబినేషన్‌గా మనము ఎర్ర కారము, దాంతో పాటు చట్నీ. చట్నీ అయితే మీకు ఆల్రెడీ నేను వీడియోలో వే హ్మ్, దోస వీడియోలోనూ చూపించాను చట్నీ ఎలా తయారు చేసుకోవాలో. అలాగే కారం కూడా చూపించాను. కానీ ఆ కారం దోసలోకి దోస కారంలోకి మాత్రమే సెట్ అయితుంది. పొంగనాల్లోకి వేరేగా మనకి చేసుకుంటే బావుంటుందనమాట. నేను చేసే పద్ నేను చేసే నా స్టైల్‌లో ఆహ్, మీరు ట్రై చేయండి. నిజంగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కూడా. ఓకేనా? ఇప్పుడొచ్చి మనకి ఆహ్, మనము ఫస్ట్ వచ్చి వెల్లుల్లి రెబ్బలు, ఆహ్, డ్రై మిర్చి, అండ్ వెల్లుల్లి రెబ్బలు ఆహ్, పైన పీల్ తీసుకొని ఒక పది వేసుకున్నాను. దానిలోనే డ్రై మిర్చి వచ్చి ఒక పద్నాలుగు నుంచి పదిహేను వరకు తీసుకున్నాను. పైన తొడుములు తీసేసి వేసేసుకోవాలి పచ్చివే అన్నీ. ఆహ్, దాంట్లోనే కల్లుప్పు వేసుకోవాలి. మనకి వన్ స్పూన్ తీసుకున్నాను కల్లుప్పు. అది బాగా మనకి కొంచెం బరకగా పేస్ట్ అయిన తర్వాత దాంట్లోనే ఆనియన్ ఆహ్, అండ్ ఇంకా టమోటా వేసేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడొచ్చి దాన్ని మనము తాలింపు పెట్టుకోవాలి. అంటే పోపు పెట్టుకోవాలి. ఓకేనా? One and half spoon oil వేసుకోవాలి. ఆహ్, హ్మ్. One and half spoon oil వేసుకొని దాంట్లోనే ఆవాలు, ఉదిపప్పు ఒక ముప్పావు స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర ఒక ముప్పావు స్పూన్ వేసుకోవాలి. మీ ఇష్టం, ఈ తాలింపు గింజలనేది మీరు ఆహ్, ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. హ్మ్. లేదు అంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. కొంతమందికి ఇష్టం ఉంటది. కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి నేను నేను ఎలా వేసుకుంటానో మీకు అలా చెప్తున్నాననమాట. వేసుకొని కరివేపాకు వేసుకోవాలనమాట. ఒక కరివేపాకు వచ్చి ఒక రెండు రెమ్మలు తీసుకున్నాను. కడిగేసుకొని వేసేసుకోవాలి. ఆహ్, మనకి దాంట్లోనే మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో పేస్ట్ సేమ్ అలాగే వాటర్ ఏం వేయకూడదు ఈ ఈ పేస్ట్‌లో. ఎందుకంటే మనకి టమోటాలను ప్లస్ ఆనియన్‌లోనే మనకి హ్మ్. వాటర్ వచ్చేస్తది కదా! అది సరిపోతుంది. అది వేసుకొని మనం కొంచెం బాగా కలిపేసుకొని ఒక దగ్గర దగ్గర ఇది పదిహేను మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి ఆయిల్‌లోనే. వాటర్ వేయకోకుండా అట్లాగే మనకి అయితేనే మనకి టూ డేస్ బయట పెట్టినా గానీ మనకేం చెడిపోదు. ఫ్రిడ్జ్‌లో అయితే ఫోర్ డేస్ అయినా ఉంటది. అయినా అన్ని రోజులు కూడా ఉండదు. ఎందుకంటే టేస్ట్‌గా ఉంటది కాబట్టి గబాని తినేస్తాం మనకి. ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది, బాగా అవుతుంది. ఇది టూ మెంబర్స్ ఉన్నా కానీ వన్ మెంబర్ ఉన్నా కానీ బాగా ఈజీగా చేసుకొని తినొచ్చు. మీకు ఇది నిజం చెప్పంటే ఈ పేస్ట్‌లోనే మనం పక్కకు తీసి పెట్టుకుంటాం కదా, దీన్నే మనం ఎగ్ ఉంటుంది కదా ఆమ్లెట్, ఆమ్లెట్లో కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని ఆమ్లెట్ వేసుకొని ఇంకేం అవసరమే లేదు. ఎక్స్ట్రా మనకి సాల్ట్ అయితే ఒక్క వన్ పించ్ పడుతుంది. కొన్ని వన్ వన్ పించ్ అంతా పసుపు పడుతుంది అంతే. ఇంకా అదంతా వేసి మనం ఎగ్ ఆమ్లెట్ కూడా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. మనకి కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదంటే లేదంతే. ఇంకే సూపర్ ఉంటుందంటే సూపర్.
ఓకేనా? ఇప్పుడు వచ్చి మనము ఆ పొంగనాల్లోకి కలుపుకోవాల్సింది వచ్చి మనం ఫ్రై చేసుకుని వేసుకోవాలి. కొంతమంది పచ్చిగా వేసుకుంటారు, ఏదో నాకైతే అది నచ్చదు. నేనైతే నేను మా నా స్టైల్లో మా ఇంట్లో ఇలాగే నేను చేసుకుంటాను. ఆయిల్ వచ్చి టూ స్పూన్స్ వేసుకున్నాను, జీలకర్ర వచ్చి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా ఆవాలు ఉదిపప్పు వేసుకోకూడదు పొంగనాల్లోకి, అది వేరే టేస్ట్ ఉంటుంది. అది ఆవాలు అనేది పొంగనాల్లోకి పంటి కింద పడినప్పుడు ఎంత టేస్ట్ నచ్చి బాగుండదు నిజం చెప్పాలంటే. ఆనియన్ వచ్చి సన్నగా కట్ చేసుకొని ఒక కప్పు కప్పు పెట్టుకోవాలన్నమాట, సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి వచ్చి ఒక త్రీ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా ప్లేట్లో అట్లాగా. కరివేపాకు వచ్చి ఒక గుప్పెడు కరివేపాకు బాగా కడుక్కొని సన్నగా కట్ చేసుకోవాలి, మీకు ఎంత వీలైతే అంత సన్నగా. ఇప్పుడు వచ్చి అన్నీ ఫస్ట్ వచ్చి ఆయిల్ వేసాము, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను లేదా టూ స్పూన్స్ అన్న మీ ఇష్టం. దాంట్లోనే జీలకర్ర ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ వచ్చి ఆనియన్స్ వేసుకున్నాను, కరివేపాకు, మిర్చి అన్నీ వేసుకున్నాం అంతే. ఇంకేం మళ్ళీ కొంతమంది శనగపప్పు అవి అసలు అవన్నీ వేయనే వేయకూడదు, టేస్ట్ అయితే అదేదో మారిపోతుంది, చెత్త చెత్తగా అయిపోతుంది నిజం చెప్పాలంటే. ఇలాగే మీరు చేయండి, అప్పుడు మీరు కామెంట్ పెట్టండి, ఏందండి మీరు ఏం బాగాలేదు బాగా చెప్పలేదు అనేసి అని. మీరు చేసుకుని తిన్నాక అప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు దోశ బ్యాటర్ అనేది మెజర్మెంట్ అనేది మీకు ఏంటి ఎలా చేయాలి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను చేసే ఇప్పుడు పొంగనాల్లోది ఏదైతే ఉంటుందో అది నేను ఇడ్లీకి యూజ్ చేస్తాను, దోశకి యూజ్ చేస్తాను, ఈ పొంగనాలకి యూజ్ చేస్తాను, బోండాలకి యూజ్ చేస్తాను. ఇంకొకటి కూడా ఇంకా రెండు మూడు ఉన్నాయి, నేను మళ్ళీ అవి మీకు చెప్తాను. అది నా సీక్రెట్ అనమాట. అలా మనం ఒక ఎనిమిది ఆరు వెరైటీస్ వరకు చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు వచ్చి ఏదైతే మనము ఫ్రై చేసుకున్నామో దాన్ని దేంట్లోకి వేస్తున్నామో మనము దోశ బ్యాటర్లోకి వేసేసుకోవాలన్నమాట. అంటే పిండిలోకి వేసుకోవాలి, దోశ పిండిలోకి వేసుకోవాలి. నేను సాల్ట్ ఆడే మేలే కదా, ఇక్కడే డైరెక్ట్గా వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. కొంచెం మనకి మరీ గట్టిగా ఉండకూడదు, గట్టిగా ఉంటే మనకి పొంగనాలు అనేది లోపల పిండి పిండిగా ఉంటుంది. కొంచెం మనం దోశ పిండికి ఎలా వేసుకుంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అలాగా మనకి ఇడ్లీ పిండిలాగా ఉండకూడదు ఎప్పుడు కానీ పొంగనాలు అనేది. మనకి దోశ దోశది మనకు కొంతమంది గట్టిగా కలుపుకుంటారు, కొంతమంది కొంచెం వాటర్గా కలుపుకుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ లిక్విడ్ ఆ వాటర్ అంతా మనకి సరిపో సరిపోతుందన్నమాట. అంతుంటే సరిపోతుంది. మరీ వాటర్ వేస్తే కూడా మనకి పొంగనాలు అనేది లోపలంతా ఏం ఉండదనమాట, ఎంటీ అయిపోతుంది. పైన పైన ఒకటి టాపింగ్ మాత్రమే ఉంటుంది. లోపలంతా మనకి ఏమన్ ఉండదు, ఎందుకంటే మనం వాటర్ వేస్తాం కాబట్టి. మనము నేను ఒక మీకు ఆనియన్ది చూపించాను కదా ఆ కప్పు, ఆ కప్పుకి నేను టూ త్రీ త్రీ కప్స్ అంతా పిండి తీసుకున్నాను. వన్ కప్పు మనం ఏదైతే వేసుకున్నామో అవన్నీ ఫ్రై చేసుకున్నంత, అంటే మీకు మెజర్మెంట్ నేను చెప్పేది. లేకపోతే ఒక కాల్ కేజీ పిండి తీసుకోండి. కాల్ కేజీ పిండిలో ఏదైతే ఉంటుందో మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, అంటే ఒక కాలు కప్పు కంటే తక్కువే వేసుకోవాలి. ఓకేనా? కాలు కప్పు కంటే తక్కువే వేసుకో. అంటే మన చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, తాతగా చిన్న టీ గ్లాస్ మన హోటల్లోకి వెళ్ళినప్పుడు చిన్న టీ గ్లాస్ ఇస్తారు కదా, అంత అంత వాటర్ అయితే సరిపోతుంది, ఇంకెక్కువ కూడా అవసరం లేదు. చూడండి, మీకు మళ్ళీ నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇంత వా ఇలా ఉంటే సరిపోతుంది మీకు అనేసి. ఓకేనా? ఇప్పుడు మనం వచ్చి పొంగనాలు ఏది ఏదైతే పెట్టుకుంటామో ఆ పెనాన్ని మనము గుంత పొంగనాలది బాగా కాలాలన్నమాట. అది కాలితేనే మనకి రెడ్గా వస్తుంది, లేకపోతే వైట్గానే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఆ పొంగనాలది మనం ఒక ఫైవ్ ఒక ఫోర్ మినిట్స్ వరకు అలాగే సిమ్లో పెట్టేసి వదిలేస్తే కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా కొద్ది కొద్దిగా, ఎక్కువ పోయకూడదు, ఫుల్ పోసేసుకోకూడదు, కొంచెం కొంచెం. నాకు కొద్దిగా అక్కడ ఎక్కువ పడింది, నేను చూసుకోలేదనమాట. మనము ము ముప్పావు అంతా వేసుకోవాలన్నమాట పొంగనాలు, అంటే పిండి, పొంగనాల పిండి వేసుకోవాలన్నమాట. పిండి వేసుకొని నేనైతే కొంతమంది ప్లేట్ వేసుకుంటారు, నేనైతే వేసుకుని ఏం అవసరం లేదు, ఎందుకంటే మన సిమ్లోనే కదా, దాన్ని బాయిల్ చేసుకునేది అవసరం లేదనమాట. బాయిల్ అంటే బాయిల్ కాదు, కొంచెం మనం స్టీమ్ ఇచ్చుకునేది కాబట్టి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఏం వంటకం కావాలో కామెంట్ చేయండి, నేను రెస్పాన్స్ అవుతాను. మళ్ళీ మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కానీ లైక్ అసలు ఇవ్వడం లేదు, మీకు పాపం అనిపించడం లేదా? చూసి అట్లా వెళ్ళిపోతున్నారు కదా, మీ సొమ్మేమన్నా అరిగిపోతుందా? అరిగిపోదు కదా, లైక్ ఒకటే కదా ఇచ్చేది మీరు. అంటే ఇలా అనకూడదు, కాకపోతే చాలామంది చూస్తున్నారు, నాకు నిజంగా చాలా బాధేస్తాను. చూస్తున్నారు కానీ కనీసం ఒక లైక్ అంటే వన్ రూపీ కూడా అవ్వదు కదా. నేను కూడా చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను, అది అది ఒక మంచిదైనా కానీ ఒక వీడియో అయినా వాళ్ళు కష్టపడుతున్నారు కదా అని ఒక లైక్ అన్నా ఇస్తాను. చాలా మందికి నేను అలా ఇస్తాను, కామెంట్ అయితే ఎప్పుడు చేయలేదు కానీ లైక్లు అయితే ఇస్తూ ఉంటాను నేను. అలా అలాగ మీకు అనిపించేదా? ఒకసారి లైక్ అయినా ఇచ్చు కదా, లైక్ చేయొచ్చు కదా. ఒక్క ఒక్క కామెంట్ చేస్తే అరే మేము చేసుకుంటున్నామండి, లేదా మేము చేసామని ఒక ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఆ ఫుడ్ ఎలా ఉంటుందో మీరు అప్పుడు నాకు కామెంట్ చేసి చెప్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను కదా.
అంతే. మనకి వెనక మనము రోస్ట్ అయిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలన్నమాట. వన్ సైడ్ నుంచి ఇంకొక సైడ్ వన్ టర్న్ చేసుకుని మళ్ళీ ఆయిల్ ఏం అవసరం లేదు, మనకి అదేగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మనకి ఆయిల్ ఎక్కువైతే ఎక్కువ అవసరం లేదు. ఒక త్రీ స్పూన్ టూ స్పూన్స్లోనే అయిపోతుంది మనకి. అదే పొంగనాలు రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయొచ్చు, టేస్ట్ చేయొచ్చు. Okay friends, thank you for watching video. Bye friends.